కోవూరు పోలీస్ స్టేషన్ నందు కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి సూచనల మేరకు టీడీపీ మహిళా మనులు, టీడీపీ నియోజకవర్గ నేతలు కలిసి ఎస్ఐ రంగనాథ్ గౌడ్కు వినతి పత్రం అందజేశారు. నిన్న అమరావతిలో మహిళలను అసభ్యకరంగా మాట్లాడేందుకు టీడీపీ నేతలు ఖండిస్తూ వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని ఎస్ఐ రంగనాథ్ గౌడ్కు వివరించారు. అనంతరం టీడీపీ మండల అధ్యక్షుడు కొల్లారెడ్డి సుధాకర్ రెడ్డి మాట్లాడుతూ వేల ఎకరాలు అమరావతికి భూములు ఇచ్చిన మహిళామణులను అసభ్యకరంగా మాట్లాడడం సరికాదని వైసీపీ నేతలను హెచ్చరించారు. గతంలో నారా భువనేశ్వరిని అసభ్యకరంగా మాట్లాడేందుకు ప్రజలు ఓటు అనే రూపంలో నీకు తగిన గుణపాఠం చెప్పారని జగన్కు తెలిపారు. ఈ కార్యక్రమంలో పెన్నా డెల్టా చైర్మన్ జెట్టి రాజగోపాల్ రెడ్డి, మాజీ టీడీపీ మండల అధ్యక్షుడు ఇంత మల్లారెడ్డి, ఎంపీటీసీలు కొల్లారెడ్డి సునీల్ రెడ్డి, నాగరాజు, సర్పంచ్లు అమరావతి విజయమ్మ, మహిళలు వెంకటరమణమ్మ, ఉమా, నాయకులు బెజవాడ వంశీకృష్ణారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఒక మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి కూడా అనకూడదు, జగన్ రెడ్డి అని అనాల. ఎందుకంటే ఆ పేరు మధ్యలో కా తీసేయాలన్నమాట మోహన్ అనేది. ఎందుకంటే అంత ముసుగులో ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి. ఒక దొంగ ప్రభుత్వం చేసి ఒక ఐదు సంవత్సరాల్లో ఏం చేసావయ్యా జగన్మోహన్ రెడ్డి? చంద్రబాబు నాయుడు గారిని విమర్శించడమే కానీ ఒక నియోజక రాష్ట్ర స్థాయిలో కూడా, ఒక నియోజకవర్గంలో కూడా ఏం అభివృద్ధి సాధించావు ఒక జగన్మోహన్ రెడ్డి? ఈరోజు నువ్వు డైరెక్ట్గా ఒక మహిళలతో మాట్లాడలేని సత్తా నీ కాళ్ళు లేనప్పుడు ఎలక్షన్లో నువ్వు అవ్వాతాతలకు ముద్దులు పెట్టి మహిళలు అక్కా చెల్లెళ్ళు అమ్మా చెల్లెళ్ళు అని అన్నావు. ఒక తల్లిని చెల్లిని గౌరవించలేని ఒక ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఈరోజు అమరావతిని ఒక అభివృద్ధి పాటలో నడిపిస్తున్న చంద్రబాబు నాయుడిని దృష్టిలో పెట్టుకొని అమరావతి చుట్టూ ఉన్న ఒక మహిళల్ని దుష్ప్రచారంతో ఒక స్వచ్ఛంద సంస్థలు నడుపుతున్నారని ఒక నాయకుల చేత, కృష్ణారావు చేత మాట్లాడిచ్చేవే సాక్షి మీడియాతో.
అదేవిధంగా ఆంధ్రుల కలల రాజధాని అమరావతిని ఒక వేశ్యల రాజధాని అని సాక్షి డిబేట్లో ఒక నీచుడు మాట్లాడి ఆడబిడ్డలను అవమానించడం కూడా జరిగింది. అదేవిధంగా సాక్షిలో ఐదు కోట్ల మంది భవిష్యత్తులో ముడిపడిన రాష్ట్ర రాజధాని విషయంలో ఇదే విధంగా విషం చిమ్ముతూనే ఉంటుంది. సైకోకి ఆ పార్టీకి పదకొండు సీట్లకే పరిమితమైన ఇచ్చిన ఇంకా మార్పు రాలేదు. ఇటువంటి నీచులను సమాజానికి ప్రమాదకరమని మేము మహిళలందరం కలుసుకొని చెప్తున్నాము. అదేవిధంగా జగన్ రెడ్డి కుంభకోణాలపై ప్రజా దృష్టి మళ్లించడానికే అమరావతిపై ఈ దుర్గా ఈ దుర్మార్గపు దాడి చేయించారు. స్వార్థ రాజకీయాల కోసం ఇంత నీచానికి దిగజారిన జగన్ వైఖరిని ప్రజలు, మేధావులు, ప్రజా సంఘాలు, ప్రజాస్వామ్యవాదులు ఖండించాలి. ఈ తీవ్ర నేరపూరిత ప్రచారంపై ప్రభుత్వం, మహిళా commissioner, S C commissioner, press council of India తగు చర్యలు తీసుకోవాలని.
ఆ మాటలు అసభ్యమైన మాటలు, ఒక స్త్రీని గౌరవించాలనే విధానం లేకుండా తప్పుడు ప్రచారాలు చేస్తూ సాక్షాత్తు అమరావతి ముప్పై నాలుగు వేల ఎకరాలు ఇచ్చిన శ్రీమూర్తుల మీదే నింద మోపటం, వాళ్ళ మీద అనుచిత వ్యాఖ్యలు చేయటం సరైన పద్ధతి కాదు. నిన్నగాక మొన్న నారా చంద్రబాబు నాయుడు గారి సతీమణి భువనేశ్వరి గారి మీద మీరు అనుచితమైన వ్యాఖ్యలు చేసినందుకే ఓటు అనే రూపంలో ఐదు సంవత్సరాలు బుద్ధి చెప్పినా మీకు ఇంకా కూడా సిగ్గు రాలేదు. ఇదే విధంగా శ్రీమూర్తుల మీద మీరు మళ్ళీ ఇదే విధంగా అనుచిత వ్యాఖ్యలు చేస్తూ సాక్షి మీడియాలో తప్పుడు ప్రచారం చేస్తూ ఉంటే మళ్ళీ ఇంకా యాభై సంవత్సరాలు గుణపాఠం చెప్తారని మీ సభాముఖంగా తెలియపరుస్తున్నాను. స్త్రీలని గౌరవించినప్పుడే సమాజం బాగుపడుతుంది. అలాంటి స్త్రీలకు గౌరవించలేనప్పుడు మీరు ఆ రాజకీయాల్లో ఉండటం కూడా వేస్టే. ముఖ్యంగా మండల పరిధిలో నేను ఒక మండల అధ్యక్షుడిగా నారా చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ గారికి, మన పవన్ కళ్యాణ్ గారికి వీళ్ళందరికీ విన్నవించుకుంటున్నాం. అయ్యా, ఇది ఇప్పుడు మీరు ఖండించకుండా వాళ్ళ మీద యాక్షన్ తీసుకోకుండా ఉంటే ఈ ఆంధ్రప్రదేశ్లో జరిగిన సంఘటనలు ఇంకా విలేజ్లో మండలాలు కూడా విధిస్తాయి. అందుకని ఖచ్చితమైన మీరు వాళ్ళని అరెస్ట్ చేసి ఇమీడియట్గా వాళ్ళ మీద యాక్షన్ తీసుకొని మహిళా మూర్తులు అందరికీ కూడా గిఫ్ట్ కింద ఇస్తారని చెప్పి సభాముఖంగా తెలియపరచుకుంటున్నాం.
కోవూరు పోలీస్ స్టేషన్లో జగన్మోహన్ రెడ్డి గారు అండ్కో సాక్షి యాజమాన్యం జర్నలిస్టు ముసుగులో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ కార్యకర్త వివిఆర్ కృష్ణరాజు గారి మీద కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. సాక్షాత్తు దేవతలు నడియాడినటువంటి భూమి అమరావతి. ప్రధానమంత్రి దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు తన స్వహస్తాలతో భూమి పూజ చేసినటువంటి అమరావతి ప్రపంచంలోనే ప్రపంచంలోనే ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్నటువంటి అమరావతి. అట్లాంటి అమరావతి భూమిని అక్కడ ఉండేటువంటి ప్రజలని, మహిళల్ని కించపరుస్తూ నిన్న ఒక డిబేట్లో అసభ్యకరంగా దిగుప్సాకరంగా మాట్లాడినటువంటి మాటలు ఈ కృష్ణరాజు అనే వాళ్ళకి మీ జన్మలో ఎప్పుడన్నా కానీ గత ప్రభుత్వంలో ఒక ఎకరా ల్యాండ్ పూలింగో ఏదైనా చేసి తీసుకున్నటువంటి పరిస్థితులు ఉన్నాయా? ఈ జగన్మోహన్ రెడ్డికి అతనికి ఆనవాయితీ అది మహిళలను కించపరుస్తూ ఉండడమే అతని పని. ఇప్పుడు కాదు అప్పుడు కాదు, మహిళలంటే ఎటువంటి గౌరవం లేదు. అందుకే సొంత తల్లి చెల్లి ఇద్దరు కూడా బయటకు వెళ్ళిపోయినటువంటి పరిస్థితుల్లో వాళ్ళకు ఉండేటువంటి వాళ్ళ దగ్గర నుంచి మనం అంతకంటే ఎక్స్పెక్ట్ చేసే పరిస్థితులు కూడా ఉండవు. జగన్మోహన్ రెడ్డి నిజంగా జగన్ మోసపు రెడ్డే. ఎప్పుడైనా కానీ డైవర్ట్ పాలిటిక్స్కి అలవాటు పడి చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నటువంటి అభివృద్ధిని, ఇంకొక సంక్షేమాన్ని ఓర్వలేక ఇట్లాంటి బురద జల్లేటువంటి వ్యవహారాలు చేస్తూ రాజధానిలో ఉండేటువంటి మహిళల్ని కించపరుస్తూ అసభ్యకరంగా వేషలంటూ మాట్లాడడం, నీ ఇంట్లో ఉండేటువంటి నీ భార్య మిగతా ఎవరన్నా నీ పిల్లలు ఏమన్నా కానీ సహిస్తారేమో చూసుకో. అప్పుడు చూస్తే సాక్షాత్తు దేవాలయం లాంటి అసెంబ్లీలో ఇట్లాంటి మాటలు బాబు గారి మీద మాట్లాడించావు. ఇప్పుడు చూస్తే తన వందల వేల ఎకరాలు రాజధాని కోసం అర్పించినటువంటి మహిళల్ని, అక్కడ ఉండేటువంటి రైతుల్ని ఈ విధంగా మాట్లాడుతూ వచ్చావు. నీ బతుకంతా ఇట్లాంటిదే నీ పరిస్థితి. మాట్లాడుతూ మాట్లాడుతూ ఉన్నావు, పైన భగవంతుడు అన్నీ గమనిస్తుంటాడు, చట్టం దాని పని అది చేసుకోబోయేటువంటి పరిస్థితులు ఉన్నాయి. దీంట్లో భాగంగానే మీ నాయకులు అందరి చేత ఏమవుతుంది తర్వాత మేము వస్తాం, మేము చూస్తాం. మీరు వచ్చేది లేదు, సచ్చేది లేదు. మీరు ఏ విధంగా అయితే మాట్లాడుతున్నారో మేము కూడా అదే చెప్తున్నాం. మీది ప్రాణం అయితే మాది కూడా ప్రాణమే, మాది ప్రాణం అయితే మీది ప్రాణమే. జరగాల్సినవి తర్వాత ఎంత దూరం జరుగుతాయో మా అధినేత మనకి ఎటువంటి పరిస్థితుల్లో అభివృద్ధి సంక్షేమం మాత్రమే ముఖ్యం, గొడవలు పడాల్సినటువంటి మన పరిస్థితి కాదు, చట్ట ప్రకారం అన్నీ చేసుకొని పోతూ ఉంటామని చెప్పినటువంటి ఒకే ఒక మాట కట్టుబడి ముందుకు పోతా ఉన్నాం. అది లేని లేని రోజున మీరు కనుమరిగిపోయి అయిపోయేటువంటి పరిస్థితి ఉంటుందని చెప్పి గుర్తుపెట్టుకోమని, భవిష్యత్తులో వైఎస్ఆర్సీపీ పార్టీ అనేది పూర్తి స్థాయిలో అంతమైపోతుంది, కనుమరుగైపోతుంది. ఈ జగన్మోహన్ రెడ్డి దేశాలు బట్టి పోయేదానికి విపరీతమైన ప్రయత్నాలు చేస్తున్నారు, కానీ అది ఎటువంటి పరిస్థితుల్లో జరగదు. రేపో మాపో తిహార్ జైల్లో కూర్చోవడం కూడా జరుగుతుంది. వేల కోట్ల రూపాయలు వేల కోట్ల రూపాయలు మద్యం రూపంలో ఆఖరికి వెంకటేశ్వర స్వామిని కూడా వదిలిపెట్టకుండా వెయ్యి కోట్ల రూపాయలు దోచుకున్నటువంటి నీచ బతుకునేది. ఈ విధమైనటువంటి పరిస్థితులు కనపడతానే ఉన్నాయి. భవిష్యత్తులో ఈ దుశ్చర్యలు చేసినటువంటి ప్రతి ఒక్కరి మీద యాక్షన్ తీసుకోవడం, జైలుకు పంపించడం కూడా జరుగుతుంది. రెడ్ బుక్ రాజ్యాంగం పనిచేస్తూనే ఉంటుంది. మరీ ముఖ్యంగా ఈరోజు ఇచ్చినటువంటి కంప్లైంట్ బేస్ చేసుకొని నిన్న మాట్లాడినటువంటి జర్నలిస్టుల మీద సత్వరమే చర్యలు తీసుకొని సాక్షి ఛానల్ని మూసేసి ఆంధ్ర రాష్ట్రానికి విముక్తి కలిగించాలని చెప్పని కోరుకుంటూ ఉన్నాం.